గంగ, శ్రీలక్ష్మి అలాగే పాండు వాళ్ళైతే కారులో అలా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా అక్కడ ఉన్న గంగ ఇలా అంటూ ఉంటుంది, బావగారు వేరొకరు ఇంట్లో ఇలా సీక్రెట్గా డివైజులు పెట్టడం కరెక్ట్ కాదు కదా బావగారు అని చెప్పి అంటుంది. అది వినగానే పాండు అయితే వాళ్ళు కరెక్ట్గా ఉన్నారేంటి గంగ, ఏంటి గంగ నువ్వు మరీ ఇంతలా ఎలా ఆలోచిస్తున్నావు, వాళ్ళు కరెక్ట్గా లేరు కాబట్టే కదా మనం ఎలాంటి అడ్డుతావులో వెళ్ళవలసి వస్తుంది, నువ్వేం భయపడకు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీలక్ష్మి అయితే వెంటనే ఆ ఇల్లు రాగానే కారు దిగి ఆ డివైస్ తీసుకొని పాండు చేతిలో పెడుతుంది. ఏమండి ఇదిగోండి, వెంటనే వెళ్ళి ఎవరికి తెలియకుండా హాల్లో ఈ డివైస్ని పెట్టేసి రండి సరేనా అని చెప్పి శ్రీలక్ష్మి ఎవరు చూడకుండా పాండు చేతిలో ఆ డివైస్ని పెడుతుంది. అది చూసి అక్కడ ఉన్న పాండు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. హలో శ్రీలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఈ డివైజు అక్కడ హాల్లో పెట్టవలసింది నేను కాదు నువ్వు అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పి అంటుంది. అవును శ్రీలక్ష్మి, నేను ఎలా పెట్టగలను, అమ్మో నాకు భయం, నువ్వే ఎవరికి తెలియకుండా వెళ్ళి హాల్లో పెట్టేయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శ్రీలక్ష్మి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక గంగ అయితే ఇదంతా ఎందుకు మనకి తలనొప్పి అని చెప్పి అంటుంది. అయినా సరే పాండు శ్రీలక్ష్మి ఒప్పుకోకుండా వాళ్ళైతే ఆ డివైస్ని ఎలాగైనా సరే ఆ ఇంట్లో పెట్టాలని అనుకుంటారు. Please subscribe.